హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక చిన్న టెక్నిక్తో మీ ముందుకు వచ్చాను. సో ఇది సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్. ఆల్రెడీ చాలా రకాల సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ నా ఛానల్లో మీరు చూసే ఉంటారు షార్ట్స్ అండ్ లాంగ్ వీడియోస్లో. సో ఒకే ఒక బ్యాంగిల్కి ఒకసారి ఫస్ట్ వర్క్ చేసిన తర్వాత మిగిలినవన్నీ ఈజీగా ఎలా చేసుకోవచ్చు చూసారు కదా. ఫస్ట్ ఇది షీట్, షీట్ అంటే న్యూస్ పేపర్ అయినా పెట్టచ్చు. నేను మామూలు బుక్స్ అట్ట ఉంటుంది కదా, అట్టని అలా రోల్ చేశాను అనమాట. రోల్ చేసిన తర్వాత చూసారు కదా, అటువైపు ఇటువైపు జస్ట్ నార్మల్ రోల్ అంతే, దానికి ఏం టై చేసే అక్కర్లేదు, ఏం కట్టక్కర్లేదు, ఏం గమ్ కూడా ఏం వేయక్కర్లేదు. నార్మల్గా రోల్ చేసిన తర్వాత దానికి గాజులన్నీ అలాగా పెట్టేయాలన్నమాట. సెట్ చేసేయాలి. సెట్ చేసిన తర్వాత ఒకసారి అలా వదిలేస్తే టైట్గా అయిపోద్ది కదా, రోల్ మన నార్మల్గా లూజ్ అయిపోయి. సో వేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి గట్టిగా పట్టుకున్నట్టుగా ఉంటాయి అనమాట, అంటే బయటకి ఏం వచ్చేవి అనమాట బ్యాంగిల్స్. సో అలాగా చూసారు కదా, ఫస్ట్ బ్యాంగిల్ గ్రీన్, గ్రీన్ దానికి ఫస్ట్ ఒక ఫ్లవర్ అంటించిన తర్వాత సేమ్ అదే లైన్లో బ్యాంగిల్ ఎక్కడ కదలకుండా అదే లైన్లో మళ్ళీ గమ్ ఒకేసారి అంటించి ఒకేసారి మనం కుందన్స్ అంటించేవచ్చు అనమాట. సో ఆల్రెడీ ముందు చేసిందనమాట, ఇది మళ్ళీ చూపిస్తాను మీకు. అలాగే టూ లైన్స్ కూడా అలాగే చేశాను నేను. చూసారు కదా ఫస్ట్ అక్కడ, నెక్స్ట్ తర్వాత మొత్తం అంతా అదే ఆ గాజు మాత్రం కదలకూడదండి, కదిలితే మళ్ళీ డిస్టెన్స్ మారిపోతాయి. అంటే ఒకదానికి తక్కువ డిస్టెన్స్, ఒకదానికి ఎక్కువ డిస్టెన్స్ అలా వచ్చేస్తుంది. గాజులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్లేస్ నుంచి మారకూడదు అనమాట, ఎలాగో అలాగే ఉండాలి. సో చూసారు కదా ఫస్ట్ ఈ రెండు లైన్స్ చూసారు కదా, ఇప్పుడు ఇక చూసారు కదా, ఇప్పుడు థర్డ్ లైన్ అనమాట. Third line two lines already ముందే చేసిన థర్డ్ లైన్ మీకు చూపించడం కోసం ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఏదైతే ఫ్లవర్ ఉందో ఆ ఫ్లవర్ అదే షేప్లో చూసారా, ఇవన్నీ లైన్లో ఉన్నాయి చూసారా, లైన్ కదలకూడదు, లైన్ కదిలితే డిస్టెన్స్ మారిపోతాయి అనమాట. సో అలా అంటించి మొత్తం ఒకసారి పేస్ట్ చేసేవచ్చు అనమాట.